ఎలా ఉన్నారు? ఇంకా పోతేనండి ఒక చిన్న కథ. శ్రీకృష్ణుడికి జ్వరం వచ్చిందటండి, బాగా వచ్చింది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక నారదుడు కృష్ణుడి దగ్గరికి వచ్చి, కృష్ణ ఏంటి ఈ పరిస్థితి, ఎలా ఫీవర్ అదే ఈ జ్వరం అనేది ఎలా తగ్గిద్ది నీకు అని అడగ్గా కృష్ణుడు చెప్పాడంటే, నా భక్తులు కాల ధూళి నుదుటి మీద రాస్తే తగ్గిద్ది అని చెప్పాడంట. నారదుడు ఇంకా బయలుదేరాడు. వచ్చి కృష్ణుడు భార్యల దగ్గరకు వచ్చి అడిగాడు, మీ కాళ్ళ ధూళి ఇవ్వమంటే, అయ్యో పతిదేవుడికి కాళ్లకు అంటుకున్న మట్టిని రాయకూడదు, మేము నరకానికి పోతాం, మేము ఇవ్వమన్నారు. సరే అని గోపికల దగ్గరకు వచ్చి అడిగాడు. గోపికలు సేమ్ మాట్లాడినాడు, కృష్ణుడికి రాస్తే మేము నరకానికి పోతాం, మేము ఇవ్వమని. ఏం చేయాలో నారదుడికి అర్థం కాక రాధ దగ్గరికి వెళ్తే రాధ, అయ్యో నా కృష్ణుడు బాధపడుతున్నాడు, ఆయన బాధ తగ్గించడానికి నేను నరకానికి వెళ్ళినా పర్లేదు అని ఆమె కాళ్ళ ధూళిని తెచ్చి కృష్ణుడు నుదుటను రాసిందంటండి. అది కృష్ణుడికి అప్పుడు జ్వరం తగ్గింది. అది భక్తుల మీద దేవుడికున్న ప్రేమ.